హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇద్దామనుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, ఆ సామాజిక వర్గానికి 2 నెలల్లోనే వాళ్ళకే షాక్ వచ్చిందా అంటే అవుననే చెప్తున్నారు. అయ్యో, మనం జగన్మోహన్ రెడ్డిని వదిలేసి తప్పు చేశామా అని ఇప్పుడు మదన పడుతున్నట్టుగా కార్యకర్తలందరూ ఒక సమాచారం. అదేంటి అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్న తర్వాత అయ్యో మన రెడ్డి వచ్చిండు, మన మనిషి వచ్చిందని చెప్పి నమ్ముకున్న వాళ్ళందరూ అని చాలా ఆశలు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మీద. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ న్యాయం చేయాలి, మనం ఒక మన కార్యకర్తకో లేకపోతే మన నాయకుడికో కాదు, ప్రజలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఆయన పేద ప్రజల కోసం ఆయన ముందుకెళ్ళాడు. అయితే ఆ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అదే ఒక శత్రువు అయింది. ఆయన సొంత కార్యకర్తలు మొదటి నుంచి కూడా ఆయన జెండా పెట్టుకున్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కొంతమంది టీడీపీకి ఓటేసినారంటే ఇది కొంచెం బాధగానే ఉంటుంది కార్యకర్తలకి. కానీ వేశారు కూడా, మనం జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వాలి, ఆయన మనల్ని పట్టించుకోలేదు అనే ఉద్దేశంతో షాక్ ఇచ్చారు. కానీ ఒక మాట మనం గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టుకున్న తర్వాత ఒక 5 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాడు. వందల వేలు లక్షలు ఉన్నటువంటి కార్యకర్తలకు మేలు చేయాలంటే ప్రతి కార్యకర్తకు ప్రతి ఇంటికి వచ్చి చేయాలి అంటే అది ఏ రాజకీయ పార్టీకి కాదు. 40 నుంచి 45 సంవత్సరాలు, 50 సంవత్సరాల రాజకీయంగా 24, 90, 83లో పార్టీ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు 2024 ఇప్పటి వరకు కూడా వారు చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్తో 4, రామారావు గారు వీళ్ళందరూ అధికారంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని నడిపినప్పటికీ కూడా కార్యకర్తలు కొంతమందికి న్యాయం చేయలేకపోయారు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసితో మాకు చేయలేదు మాకు చేయలేదు అంటే ఎలా, how is it possible? ఇది ఒకసారి ఆలోచించాలి. కానీ పేద ప్రజలు, పేద ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాలలో ఉండే వాళ్ళు మాత్రం బాగా ఆశ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకేం చేయలేదని చెప్పి కార్యకర్తలు నిరుత్సాహపడ్డారు. ప్లస్ ఆయన సామాజిక వర్గం వారు మాత్రం మాకేం చేయలేదని చెప్పేసి వాళ్ళు అలాగే ఆయన దెబ్బేశారు. దెబ్బేయడంతో ఘోరంగా, అత్యంత ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళందరూ గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కానీ వారి తండ్రి గారు కానీ వీరందరూ ఎప్పుడైనా సరే రాజకీయం ఎలక్షన్లప్పుడు మాట్లాడారే కానీ రాజకీయంగా గెలిచి వాళ్ళు అధికారం చేపట్టిన తర్వాత మన కార్యకర్త బలపడాలి, మన నాయకుడు బలపడాలి అని వాళ్ళు ఎప్పుడు చూడలేదు. ఏ పార్టీకి సంబంధించిన వారు వెళ్ళినప్పుడు సరే అందరికీ సహాయం చేస్తూ వచ్చారు. అదే భావన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చింది. 2019లో ఆయన గద్దెనెక్కిన తర్వాత తన కార్యకర్తలు బాగుపడాలి, తన మనుషులు బాగుపడాలి అని ఆయన ఎప్పుడు ఆలోచించలే. పేద ప్రజలు బాగుపడాలి అనే ఉద్దేశంతో అందరికీ అన్ని పథకాలు తెచ్చాడు, అందరికీ సహాయం చేశాడు. కానీ తన కార్యకర్తలకు కానీ తన వర్గం వారికి అది నచ్చల.
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోలే. అది వీళ్లకు కొంచెం వీళ్ళు బాధ వేసేసి ఈయనకు మనం షాక్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అవతలకు పోయారు. Congress party, CPM party, TDP party, ఇంకా రకరకాల రాష్ట్రంలో ఉన్న పార్టీలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి కత్తులు పెట్టుకొని దూసుకొచ్చేవాళ్ళు. కానీ ఆయన ఒక్కడు ఒంటరివాడై పోరాడాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇప్పుడు కూడా మళ్ళీ ఒంటరిగానే ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, వీళ్ళందరూ ఏమనుకున్నారంటే 2024లో మనం జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చామని వాళ్ళు ఆనందపడి లోపే 2 నెలల లోపే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలను చూసి అయ్యో మన నాయకుడికి మనం పోగొట్టుకున్నామే అనే పరిస్థితికి, మన జగన్మోహన్ రెడ్డి ఉంటే మనకి ఎన్ని ఉండేవి కాదు, పేద ప్రజలు బాగుండేవాళ్ళు, మనము బాగుండేవాళ్ళు, మన నాయకుని పోగొట్టుకొని అవతల దగ్గరికి వెళ్ళిపోయి ఇదేం పరిస్థితి రాష్ట్రంలో ఈ విధంగా అయిపోయామని ఒక రోడ్డు మీద నడి కార్యకర్తను చంపుతూ ఉంటే, కొన్ని వందలాది గ్రామాలను ప్రజలను ఎల్లగొడతా ఉంటే, ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు, అంతస్తులు అన్నీ నష్టపెడతా ఉంటే, ఇవన్నీ చూసి అప్పటికే కార్యకర్తలకు ఒక వచ్చేసింది 2 నెలల్లోనే అయ్యో మన నాయకుడు మనకే కావాలనే ఒక ఆలోచన జనాల్లో వచ్చినట్టు చెప్తా ఉన్నారు వారి కార్యకర్తలు. వారి కార్యకర్తలు కూడా చాలామంది బాధపడుతున్నట్టున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉంటే కొన్ని వందలాది మంది వచ్చి ఆయనని కలిసి వెళ్ళిపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ మాకు చేయలేదు మాకు చేయలేదని అనుకోవడం మాత్రం తప్పు. 5 సంవత్సరాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తారు? పేద ప్రజలకు సహాయం చేశాడు ఆయన, సహాయం చేశాడని మనం చూడాలి. కానీ ప్రతి ఒక్కడూ నాకు నాకు అంటే ఎలా, అది ఎలా సాధ్యమవుతుంది? అందువలన మన గ్రామంలో, మన పంచాయతీలోను, మన మండలంలోనూ మనకు కావలసిన అవసరాలు తీర్చారా లేదనేది చూడాలి. కానీ మన ఇంటికి ప్రతిరోజు ప్రతి నెల డబ్బులు ఇచ్చాడా లేదా అనేది ఆలోచించడం మాత్రం తప్పు. ఇలా ఆలోచించే వేరే అవతల వాళ్ళకు ఓట్లేసే మనం మోసపోయామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు, వారి ముఖ్యంగా వారి సామాజిక వర్గం మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు అవతల పార్టీ వారిని నమ్మి వాళ్ళు అటు ఓటు వేసినప్పటికీ ఆ పార్టీ వారు మాత్రం వీళ్ళని నమ్మడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా కాదు, అందరినీ మంచిగానే చూసుకుంటున్నారు. ఆయన ఓడిపోయినప్పటికీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ మంచిగానే చూస్తున్నారు. మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి వాళ్ళందరికీ ఓదార్స్తూ ఆయన కూడా ఓదార్పుతూ ఉంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు మాత్రం ఒకటే అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పేదవాడికి న్యాయం చేసేవాడే కానీ అన్యాయం చేసేవాడు మాత్రం కాదు. పేదవాడు బాగుండాలి, మనం బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి అనుకోవాలి. కానీ మనం ఒక్కళ్ళమే బాగుండాలి, అవతల వాడు బాగుండకూడదు అనేది మాత్రం మనం ఎప్పుడు అనుకోకూడదు. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.